చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో చేరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని అయితే ఘనంగానే ఏర్పాటు చేశారు. మరి పార్టీ నాయకుల మధ్య, మరీ ముఖ్యంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య, వాళ్ళ పార్టీ నాయకులు కేడర్ మధ్య కింది క్షేత్రస్థాయి నుంచి కూడా ఎంతవరకు సమన్వయం దొరుకుతుంది, ఎన్ని రోజులు కలిసి ఉంటారు అన్నది ఒక బిగ్ క్వశ్చనే, ఒక బిగ్ క్వశ్చనే. అండ్ మంత్రివర్గ విస్తరణ జరిగిన దగ్గర నుండి మనం మాట్లాడుకుంటున్నాం, పవన్ కళ్యాణ్ గారిని అయితే లిటరల్లీ మునగచెట్టు అయితే ఎక్కిచేస్తున్నారు. చేతుల వరకు వస్తే అంత ఫ్రీ యాక్సెస్ లేదు. కీలకమైనటువంటి శాఖలు ఏదైతే ఉంటాయో వాటికన్నిటికీ పవన్ కళ్యాణ్ గారిని దూరంగానే ఉంచారు. అండ్ పవన్ కళ్యాణ్కి ఇష్టమైన శాఖలు అని చెప్పి వాళ్ళు మీడియా ప్రచారం చేసి మొత్తం మీద ఆయన కేటాయించిన మంత్రిత్వ శాఖలకు ఆయన అడ్జస్ట్ అయ్యే విధంగా, అది నాకు నచ్చింది నేను తీసుకున్నాను బయటకు ఆయన చెప్పే విధంగా కూడా మైండ్ గేమ్ ఆడారు నిజం. ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య బంధం ఎక్కడి వరకు వచ్చిందంటే, మాకు ఈ పదవులు కావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లేఖలు రాసే వరకు వచ్చింది. బేసిక్గా ఇద్దరు మిత్రులు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఏదైనా చర్చల ద్వారా లోపల లోపల పరిష్కరించుకుంటారు, మాట్లాడుకుంటారు, ఆ పదవులు కేటాయిస్తారు. ఇప్పుడు మోడీ గారి కేంద్ర నాయకత్వంలో మాకు ఈ పదవులు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా లేఖ రాయగలుగుతారా బహిరంగంగా? ఏదైనా ఉంటే లోపల మాట్లాడుకుంటారు, అడుగుతారు. ఎక్కడైనా కనుక అలయన్స్ ఉన్నప్పుడు ఇట్లా బయట బహిరంగంగా మాట్లాడుకొని బహిరంగంగా లేఖలు రాసే వరకు బంధం వచ్చింది అంటే మరి దాన్ని ఏ కోణంలో చూడాలో ఏమో ఈ రెండు పార్టీల వాళ్ళే నిర్ణయించుకోవాలి, చూసే జనం ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. శాసనసభలో విప్పులుగా, అసెంబ్లీలో విప్పులుగా మా party Narsapuram MLA Bommidi Nayakar, railway Koduru MLA Sridhar వీళ్ళిద్దరిని నియమించాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. మామూలుగా ఈ పార్టీ పై స్థాయి లీడర్షిప్ మాట్లాడుకొని ఇవి ప్రకటన రావాలి, కానీ మాకు ఈ పదవులకు ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా లేఖ రాయడం మరి దీన్ని ఏ కోణంలో చూడాలో really I'm not getting seriously. మరి ఇది ఒక ప్రొసీజరా? ప్రొసీజర్ ఏముంటుంది? మరి లేఖ ఎందుకు రాశారో తెలియట్లేదు. మరి నెక్స్ట్ నామినేటెడ్ పదవుల విషయంలో కూడా ఎలాగే లేఖ రాస్తారా? డిప్యూటీ స్పీకర్ విషయం ఇంకా తేలినట్లేదు. విప్పులు వీళ్ళిద్దరు అంటారు. చీఫ్ విప్ అయితే మోస్ట్ ప్రాబబ్లీ ధూళిపాల నరేంద్ర గారికి ఇస్తారని చెప్పి అయితే అంటూ ఉన్నారు. వెరసి ఇంకా పదవుల పంపకాలు ఉన్నాయిలేండి. అప్పుడు ఇంకా పంచాయతీలు ఏ స్థాయి వరకు వెళ్తాయో చూడాలి. తర్వాత డబ్బులు ఏమంటారు, డబ్బులు ఇచ్చే పనులు ఉంటాయి కదా కింది స్థాయి నుంచి, ఆ పంపకాల దగ్గర ఏ స్థాయి వరకు ఉంటాయో చూద్దాం.